వీణవంక మండల కేంద్రంలో విద్యార్థిని విద్యార్థులకు వాటర్ ప్యూరిఫైయర్, టై, బూట్లు, దుస్తులు పంపిణీ చేసిన దాతలు. వీణవంక మండలం రెడ్డిపల్లి జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో స్వయం పరిపాలన దినోత్సవం, భారతదేశ మొదటి ప్రధాని చాచా నెహ్రూ జయంతి ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు sports dress, shoes, belt, I D card అందించడంతో పాటు వాటర్ ప్యూరిఫైర్ను దాతలు పోతుల నరసయ్య, మాడ కరుణ, మాజీ ఉప సర్పంచ్ మాడ విజయేందర్ రెడ్డి ముగ్గురు కలిసి సుమారుగా యాభై వేల రూపాయల విలువ గల వస్తువులను పాఠశాలకు అందించడం జరిగింది. సందర్భంగా పాఠశాల అధ్యాపకులు శాల్వతో సత్కరించి సన్మానం చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రెడ్డిపల్లి స్కూల్ అభివృద్ధి కొరకు తమ వంతు సహకారాలు అందిస్తూనే ఉంటామని, ఏమైనా అవసరాలు ఉంటే తమను సంప్రదించవచ్చని వారు తెలిపారు. రాబోయే రోజుల్లో పాఠశాల అభివృద్ధి తమ బాధ్యతగా తీసుకుని అభివృద్ధి పథంలో నడిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవసాని పద్మ, ఎంఈఓ శోభారాణి, శ్రీనివాసు, అశోక్ రెడ్డి, ఆంజనేయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ రమణ, అతిథులు హరీష్, కార్యదర్శి రెడ్డిపల్లి మానిటరింగ్ కోఆర్డినేటర్ కరీంనగర్ ఆంజనేయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ రమణ తదితరులు పాల్గొన్నారు.
కరుణ గారికి చేయడం జరిగింది. చేసిన వాళ్ళే ఆమె ఇమీడియట్గా స్పందించి, ఓకే నర్సయ్య, నేను మమతకు ఫోన్ చేస్తా, అలా కూతురు అమెరికాలో ఉంటుంది, ఆ తల్లి ఆమెకు ఫోన్ చేస్తా అన్నది. ఇమీడియట్గా ఫోన్ చేసింది. మళ్ళీ నాకు ఫోన్ చేసి నర్సయ్య ఓకే అన్నది అని చెప్పడం జరిగింది. మరి మాడ కరుణ గారు వారి వారికి ప్రత్యేకంగా వారి కుటుంబానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం, కృతజ్ఞతలు. మరి ఎప్పుడు కూడా మా రెడ్డిపల్లిలో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమన్నా చేయాలనుకున్నప్పుడు వారిని సంప్రదించిన అంటే మాకు ఇక కాని అని అయితే నేను ఈ ఐదు సంవత్సరాలలో చూడలేదు, కాని పని అయినది. వారిని అడిగిన వారంటే ఓకే అని అంటే అంటది. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా పనులు కూడా సవ్యంగా జరిగిపోతున్నాయి. మరి వారిది గొప్ప మనసు, వారి బిడ్డది కూడా చాలా గొప్ప మనసు.
మన దాత కరుణ, మాడ కరుణ గారికి, తర్వాత కల్పన గారికి, అందులో పిల్లల పేరెంట్స్కి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. మా స్కూల్కి అందరూ విచ్చేసిన అతిథులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ ప్రోగ్రామ్ విజయ్ అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లవాడి పేరెంట్స్ కూడా మంచిగా వచ్చారు ఈరోజు. తర్వాత మా అధికారులు కూడా మంచిగా వచ్చారు. అదొకటి నాకు సంతోషంగా ఉంది, బాగా సంతోషంగా ఉంది. ఈ మేము డిస్ట్రిబ్యూషన్ చేసేది దాతలు ఇచ్చిన వాటిని మేము పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నాం.
ఇక్కడ ఓ పదిహేను ఇరవై మంది ఉంటే మాట్లాడాల్సి వస్తుంది. మీరు ఇద్దరే కూర్చున్నారు అనుకోండి, మేము మాట్లాడాలంటే కూడా కష్టం అవుతుంది. సేమ్ ఉపాధ్యాయుని పరిస్థితి కూడా అంతే, ఎదురుగా పిల్లలు ఉండాలి. మరీ బాగుంటే కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. అంత కాదు, మినిమం ఒక నలభై యాభై మంది అంటే క్లాస్కి ఒక పది మంది ఉన్నా కూడా పిల్లలందరి మీద మనం అటెన్షన్ ఫోకస్ చేయొచ్చు. మంచి టీఎల్ఎం ఉంది, తర్వాత అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఇంతకుముందులా లేదు స్కూల్. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. చూసిన పెయింటింగ్ వేసిన తర్వాత, ఇవన్నీ ఏర్పాట్లు చేసిన తర్వాత ఇక్కడ ఏ, మంచి లాన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంది, చెప్పడానికి టీచర్స్ ఉన్నారు.